దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతి వేడుకలు చందుర్తి మండల కేంద్రంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ శ్రేణులు బస్టాండ్ ఆవరణలో గల రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ దేశాన్ని అభివృద్ధి పదంలో నడపడం కోసం అనునిత్యం శ్రమించిన వ్యక్తి రాజీవ్ గాంధీ అని, బడుగు బలహీన పేద వర్గాల ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలను ప్రారంభించిన మహనీయుడు మన మధ్య లేకపోవడం ఎంతో బాధాకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో Chandurthi MPTC Pulli Renuka Satyam, Congress party social media నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జా మల్లేశం, కాంగ్రెస్ నాయకులు ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ అమర హాయ్ అమర. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చందుర్తి మండల కేంద్రంలో రాజీవ్ గాంధీ వర్ధంతి వేడుకల్లో మా చందుర్తి కార్యకర్తలు, మండల కార్యకర్తలు అందరూ వచ్చి వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే రాజీవ్ గాంధీ మాజీ ప్రధానమంత్రి మన భారతదేశంలో లేకపోవడం బాధాకరం. ఆయనే ఉన్నప్పుడు IT రంగాలు కావచ్చు, పేదవాళ్ళకి ఇల్లు కావచ్చు, ఎన్నో రకాలల్లా సేవ చేసిన గనుడు కాబట్టి, ఎందుకంటే ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. ఆయన స్మరిస్తూ వారికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది.